Hello everyone, welcome back to my travel diaries. ఈరోజు ట్రా ట్రావెలింగ్లో భాగంగా జర్మనీ కంట్రీ నుండి జాగ్రెబ్ కంట్రీ ఎలా వెళ్ళాలో నేను మీకు చూపిస్తున్నాను. యాక్చువల్లీ నాకు స్టడీ పర్పస్ మీద వీసా ఇచ్చారు. లిమిటెడ్ టైం పీరియడ్ అయితే ఉంది. ఆ వీసా అయిపోయిన తర్వాత, I mean time limit అయిపోయిన తర్వాత నేను రిటర్న్ వచ్చేయాలి ఇండియాకి. బట్ నాకు ఇంకా కొన్ని డేస్ ఉండి అక్కడే ఎంజాయ్ చేయాలి, ఎక్స్ప్లోర్ చేయాలని అనిపించింది. సో ఇక్కడి నుంచి క్రొయేషియా ఎలా వెళ్ళాలి అని బై ట్రైన్ వెళ్దామని డిసైడ్ అయ్యాము. అండ్ ఇండియా నుంచి క్రొయేషియా వెళ్ళాలి అంటే ముందే వీసా అప్లై చేసుకోవాలి. కానీ మనం యూరప్ కంట్రీలో, I mean like Schengen visa ఉంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఆ వీసాతో ఎంబార్క్ అవ్వచ్చు. ఈసారి ఫ్లైట్ వద్దు, ల్యాండ్ బై ల్యాండ్ వెళ్దాం అనుకొని ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ ఈ వ్యూస్ మిస్ అవ్వకూడదు, ఈ చాలా కంట్రీస్ మీద నుంచి ట్రైన్ వెళ్తుందని అనుకున్నాము. మ్యూనిక్ మెయిన్ సెంట్రల్ స్టేషన్ నుంచి ఇది ఆస్ట్రియా, స్ట్రాస్బర్గ్, గ్రాస్ మీదుగా స్లోవేనియా దాటి వెళ్తుంది. యాక్చువల్లీ ఇది సెంట్రల్ స్టేషన్కి మనం రీచ్ అవుతాం ఇప్పుడు. బై ట్రైన్ వెళ్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదేంటంటే యాక్చువల్గా మనం పాస్పోర్ట్లో వేరే కంట్రీకి వెళ్తే ఇమిగ్రేషన్ వాళ్ళు స్టాంప్ వేస్తారు ఎక్కడ ఎయిర్పోర్ట్లో. బట్ ఇక్కడ బార్డర్ క్రాస్ చేయగానే పోలీస్ ఇమిగ్రేషన్ వచ్చి పాస్పోర్ట్స్ అండ్ వీసా చెక్ చేసి స్టాంప్ చేస్తారనమాట. సో నాకు ఆ పాస్పోర్ట్ మీద స్టాంప్ వచ్చి ట్రైన్లో వాళ్ళు ఇమిగ్రేషన్ కంప్లీట్ అయినట్టు, నేను వాళ్ళ కంట్రీ వదిలేసి బై టైం పీరియడ్ నేను వెళ్తున్నట్టు దాంట్లో నాకు స్టాంప్ చేశారు. That was a very good memory for us. So ఇప్పుడైతే నేను డాలజ్ మార్కెట్లో ఉన్నాను. ఇక్కడ fresh fruits and vegetables, flowers చాలా బాగా సెల్ చేస్తారు ఫార్మర్స్ వచ్చి. అండ్ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళ high quality living, easy transportation and affordable shoppings. ఇదంతా ఒక స్ట్రీట్ షాపింగ్స్ అనమాట. మొత్తము ఈ స్ట్రీట్ అంతా shoppings, handmade souvenirs, handmade clothes, అంతా భలే అట్రాక్టివ్గా ఉంటుంది స్ట్రీట్ అంతా. యాక్చువల్గా సీజన్లో వెళ్తే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కూడా బాగానే ఉంది, బట్ ఎక్కువ జనాలు లేకుండా మనకి కొంచెం పర్సనల్ టైం అనేది దొరుకుతుంది.
వీళ్ళ కరెన్సీ వచ్చేసి kuna. One kuna is equals to మన ఇండియన్ రూపీస్లో లెవెన్ రూపీస్. సో చాలా అఫోర్డబుల్ షాపింగ్ అనమాట. ఒక డ్రెస్సెస్ కొనాలన్నా లేకపోతే జ్యువెలరీ కొనాలన్నా మనకి కొంచెం అఫోర్డబుల్గానే ఉంటుంది షాపింగ్ టూరిస్ట్స్కి. అండ్ ఆల్సో ఈ స్ట్రీట్స్లో వీళ్ళు చాలా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఫుడ్ అండ్ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ అలా టైంపాస్ చేస్తారు. నాకైతే వీళ్ళ కల్చర్ చాలా నచ్చింది. సి అంత సిల్వర్ జ్యువెలరీకి ప్రిఫరెన్స్ అండ్ హ్యాండ్మేడ్ షాల్స్ కానీ ఆ జ్యువెలరీ కానీ వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసి ఇక్కడ సెల్ చేస్తున్నారు. అది కూడా చాలా తక్కువ ప్రైసెస్కి. జనరల్గా మనకి హ్యాండ్మేడ్ అంటే చాలా ఎక్కువ కాస్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తాము, but it's not like that. చాలా తక్కువ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. నాకు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటే నచ్చదు, సో నేను కొంచెం ఎర్లీగానే వచ్చి నేను ఇదంతా ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు చాలా షాకింగ్గా అనిపించింది, వీళ్ళెవ్వరికి టైం లిమిట్ లేదు. లైక్ ఇప్పుడే క్లోజ్ చేయాలి, ఇప్పుడు ఓపెన్ చేయాలి రెస్టారెంట్స్, అలా ఏం లేదు. ఎంతవరకు వాళ్ళు కస్టమర్స్ కూర్చుంటే రెస్టారెంట్స్ వాళ్ళు కూడా అంతసేపు ఓపెన్. సో సిటీలో ఇదొక మోస్ట్ బ్యూటిఫుల్ స్ట్రీట్. మనం ఆ స్ట్రీట్స్లోంచి వస్తే ఇది సెంటర్ ఆఫ్ the shopping అనమాట. ఇక్కడ ట్రామ్స్ అవి చాలా ఈజీ ట్రాన్స్పోర్టేషన్ ఉండింది. ఈ స్ట్రీట్ అంతా సిక్స్ కిలోమీటర్స్ లాంగ్ ఉంటుంది. So easy accessible by trams. నా వెనకాతలు ఉన్నాయి కదా అవన్నీ ట్రామ్ సర్వీసెస్. ప్రతి స్ట్రీట్లోంచి పాస్ అయ్యి వెళ్తుంది. అదే ఇక్కడ ఈ జాగ్రెబ్ కాదు, యూరప్లోనే ట్రామ్ యొక్క ప్రత్యేకత అది. హై ఎండ్ బ్రాండ్స్ దగ్గర నుంచి నార్మల్ బ్రాండ్స్ వరకు అన్నీ ఉన్నాయి. లగ్జరీ స్టోర్సే కాదు, ప్రతి చిన్న షాప్ కూడా ఉంది అక్కడ. అంటే మనకు తెలిసిన నార్మల్ బ్రాండ్స్ కూడా. అది ఈజీ టూరిస్ట్కి షాపింగ్కి అట్రాక్ట్ చేస్తుంది.
సో నేను ఎప్పుడు ఏదైనా ప్లేస్కి వెళ్తే అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనుకునే కన్నా లోకల్స్ లాగా వాళ్ళ లైఫ్ స్టైల్ చూడాలి, లోకల్స్ లాగానే తిరగాలి. సో వీకెండ్స్ వాళ్ళు ఏం చేస్తారు, వీక్ డేస్లో వాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఎక్స్ప్లోర్ చేయాలనే నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలానే ఈ సెంటర్కి వచ్చి నేను బాగా చిల్ అయితే అయ్యాను. సో సిటీ వాక్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. Don't go by cars. మీరు కార్ ఎక్కి లేకపోతే ట్రామ్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయి ఇక్కడ వచ్చి ఎక్స్ప్లోర్ చేసేసి వెళ్ళిపోవడం కాదు. జస్ట్ అలా ఒక వాక్కి వెళ్తే యుల్ గెట్ టు నో ఆ సిటీ గురించి కానీ వాళ్ళ కల్చర్ గురించి కానీ. So this is me walking around the city. ఈ చర్చ్ కట్టి ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ దాటేసింది. It's like nineteen hundred and సిక్స్లో కట్టారు. వన్ ఎయిటీన్ ఇయర్స్ దీనికి నియర్లీ. ఇప్పటికి ఇంకా అలానే ఉంది, బట్ చిన్న చిన్న మార్పులు చేసి దాన్ని అయితే ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ మీకు తెలుసా, Croatia is largely Christian dominated country. ఎక్కువ రోమన్ క్యాథలిక్స్ ఉంటారు ఇక్కడ, అండ్ ముస్లిమ్స్ వచ్చేసి ఒక వన్ పర్సెంట్ ఉంటారు.
So ఇది జాగ్రెబ్లో ఒక రోజు మీతో పాటు షేర్ చేసుకోవాలని వీడియో చేశాను. అండ్ ఆల్సో సి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత ఎంటర్టైనింగ్గా, ఎంత ఎనర్జెటిక్గా లైఫ్ స్టైల్ వాళ్ళది ఉందో, అంత ఈవినింగ్ వచ్చేసరికి నైట్ లైట్స్తో ఇంకా గోల్డెన్ గ్లోతో ఆ జాగ్రెబ్ సిటీ అయితే ఉంది. So this is very lovely place to explore. ఎవరైనా వచ్చేది ఉంటే కంపల్సరీగా లోకల్స్లానే రండి, లోకల్స్లానే ఎక్స్ప్లోర్ చేసేయండి. I hope you enjoy this travel diary from Zagreb. See you again very soon. Until then, stay tuned to Backpack with Sheeba.